తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు శనివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాటు భీమరాజు, జనసేన పార్టీ నాయకులు సువర్ణరాజు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, చదువుకున్న యువతి యువకులు IT రంగంలో రాణించాలని, దేశ విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించడానికి అవకాశం కల్పించాలని, చంద్రబాబు నాయుడు మరికొంతకాలం ముఖ్యమంత్రిగా ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందేదని, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ప్రారంభించిన పోలవరం ప్రాజెక్టును ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు తర్వాత 72% పూర్తి చేశారని, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాల కాలంలో పోలవరం ప్రాజెక్టును కొంచెం కూడా ముందుకు తీసుకువెళ్లలేదని, మళ్ళీ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే పోలవరం పూర్తి కావాలన్న చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గణమణి హరికృష్ణ, ఉప్పులూరి రాంబాబు, జనసేన నాయకులు అనిశెట్టి గంగరాజు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశం నలుమూలల రాష్ట్రంలోనూ ఇతర దేశాల్లో కూడా IT నిపుణులు అందరూ కూడా బయటకు వచ్చి, హైదరాబాద్లోనే 1,00,000 మంది బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆయనకి సంఘీభావం తెలిసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. IT అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రాధాన్యత ఉద్యోగాల్లో IT, అటువంటి ఐటీని తెలుగు జాతి బిడ్డలు అందిపుచ్చుకున్నారంటే దానికి ప్రధాన కారణం చంద్రబాబు గారే. ఇక అందులో అనుమానం ఏం లేదు. ఈరోజు కూడా హైటెక్ సిటీలో కంప్యూటర్స్ చేసిన వాళ్ళు దేశ విదేశాల్లోకి మంచి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయంటే అది చంద్రబాబు గారు పుణ్యమే అని అనుకో. ఆ రోజు కూడా పత్రికలు రాసినాయి, కేవలం వాళ్ళకి అనుయాయులు కావాలని ఈ ల్యాండ్స్ ఇవన్నీ కొని తక్కువగా ఇచ్చేసి తక్కువగా కొని ఇప్పుడు కోటేశ్వర్లు అయిపోయారు అనొచ్చు. ఉంటుంది, ప్రతి వాళ్ళకి ఉంటుంది ఆ ప్రాధాన్యం. ఒక సీఎం చేస్తున్నారంటే సీఎం అవడానికి ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళు కొద్దో గొప్ప సహాయం చేస్తారు, పార్టీ పరంగానో ప్రభుత్వ పరంగానో. అది పెద్ద ఇదేం కాదండి, దాన్ని చిత్రీకరించారు ఆ రోజుల్లో. అలాగే రెండోసారి మరి 14లో సీఎం అయినప్పుడు, 14లో సీఎం అయ్యారంటే టీడీపీ అధికారంలోకి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో because of Janasena party and Bharatiya Janata party వాళ్ళ యొక్క ప్రోత్సాహమే, అందులో అనుమానం లేదు. బేషరతుగా కేవలం విడిపోయినటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే, ముందుకు తీసుకువెళ్ళాలంటే పరిపాలనా దక్షుడైనటువంటి వాడు, అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు గారు ఒక్కళ్ళే సరిపోతారనేటువంటి దృష్టితో ఆ రోజుని మరి పవన్ కళ్యాణ్ గారు ఆదుకోవడం జరిగింది. మరలా ఎగ్గైన్ ఈ రోజును కూడా మరి 5 సంవత్సరాల పాటు ఎంతో కష్టపడుతున్నాం. ఇప్పుడు తెలుగుదేశంతో వైఎస్ఆర్ పార్టీతో సమానంగా ఉన్నట్టు పరిస్థితులు కూడా పక్కన పెట్టి కేవలం రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి మరి 50 సీట్లు తీసుకోవాల్సిన పరిస్థితి నుంచి 21 సీట్లు తీసుకుని ఈ రోజుని మరి ఈ మూడు పార్టీలు ఉమ్మడి కూటమిగా ఏర్పడడానికి కారణం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. అందులో అనుమానం లేదు. ఆయన ఒకటే చెప్తాడు, నేను నష్టపోయినా పర్లేదు, నా పార్టీ నష్టపోయినా పర్లేదు, నా కార్యకర్తలు నష్టపోయినా సరే నేను అక్కడ క్షమాపణ చెప్తాను, కానీ రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ముఖ్యం. అందుకనే నేను టీడీపీకి, నేను చంద్రబాబు గారికి సపోర్ట్ చేస్తున్నాను ఈ ఎలక్షన్లని చాలా ఘంటాపథంగా చెప్పారు. మరి విడిపోయిన రాష్ట్రాన్ని మరి 14లో సీఎం అయిన తర్వాత మరి 33,000 ఎకరాలు ఎవరు అసలు ఈ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రానికి ఉందో చెప్పండి? ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో లేదు. పెద్ద పెద్ద అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో కూడా, తక్కువ సమయంలో ఏర్పడిన రాష్ట్రాలు కూడా 32,000 ఎకరాలు అనేటువంటి ఎక్కడ లేదు. ఆయన దూరదృష్టికి నిదర్శనం 32,000 ఎకరాలు. దానివల్ల నిజంగా నెక్స్ట్ టైం కూడా మొన్న టర్మ్ కూడా 19 నుంచి 24లో మరి ఆయన సీఎం అయి ఉంటే ఈ ఒక స్థాయికి వచ్చేస్తుండేది ఈ రాష్ట్రం. కాబట్టి అటువంటి పరిస్థితులు పోనేది మన అందరి దురదృష్టం, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజల దురదృష్టం. అయినప్పటికీ పర్వాలేదు, నష్టపోయినట్టు 40 సంవత్సరాలు వెనకపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలగంటే మరలా ఆయన బాధ్యతే, ఆయన దృష్టి, ఆయన ఆలోచన, ఆయన శక్తి, సామర్థ్యం, ఆయన పట్టుదలే సరిపోతుంది. ఎందుకంటే ఏదైనా ఒక విషయాన్ని ఆయన సంకల్పించాడంటే స్వయంగా తర్వాత ఆయన కొడుకే వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, 5% కూడా చేయలేనటువంటి పరిస్థితి. దానివల్ల ఎంత నష్టపోయాం మీరు ఒకసారి అర్థం చేసుకోండి ప్రాజెక్టు వల్ల. అదే స్టీల్ ప్లాంట్ కూడా ఆయన 2001లో సీఎంగా ఉన్నప్పుడు, వాజ్పేయి గారు అక్కడ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కష్టాల్లోకి నష్టాల్లోకి వెళ్ళిపోయింది, అమ్మేయడానికి కూడా వెళ్ళిపోయింది స్టీల్ ప్లాంట్ని. అప్పుడు వెంకయ్య నాయుడు గారు, ఈయన, తర్వాత పార్లమెంటు సభ్యుడు ఉన్నారు నాయుడు గారు, ఎవరైనా శ్రీకాకుళం ఎర్రన్నాయుడు గారు, వీళ్ళ ముగ్గురు కలిసి వాజ్పేయి గారిని ఒప్పించి 1900 కోట్లు ప్యాకేజ్ తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ నిలబెట్టారు.
ఎర్రన్నాయుడు గారు. అవునండి.
మరి ఇప్పుడు ఏమైందండి?
గ్రామీణాభివృద్ధి.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తామంటే ఈయన వెంటనే తక్కువని విశాఖపట్నం వెళ్ళి మీటింగ్ పెట్టి మీరందరూ కూడా గొడవలు చేయకండి, ఏం చేయకండి, కష్టపడండి, నేను ఉన్నాను అన్నాడు. ఒకే ఒక మాట, ఒక లెటర్ పంపించాడు. మళ్ళీ ఈ రోజు వరకు కూడా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు. ఈ రోజు వరకు కూడా ఒక్క మాట అంటే చాలు, ఎవడరా అమ్మేది, ఎవడరా కొనేది స్టీల్ ప్లాంట్ని, ఇది మా తెలుగు జాతి సొత్తు అని ఒక్క మాట అంటే సరిపోయింది, అనలేకపోయాడు. ఎందుకంటే ఆయన మీద ఉన్న కేసులు, ఆయన మీద ఉన్నట్టు ఇబ్బందులు ఇవి. కాబట్టి is a visionary leader Chandrababu గారు నెక్స్ట్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు, ఏం అనుమానం లేదు. ఎందుకంటే దానికి ఒక పక్కనే జనసేన పార్టీ, ఒక పక్కనే భారతీయ జనసేన పార్టీ ఆశీస్సులు ఫుల్గా ఉన్నాయి. మొన్న చూసారు మీరు నామినేషన్ రోజుని జెండాలు ఎన్ని ఉంటే అన్ని జనసేన పార్టీ జెండాలు ఉన్నాయండి. కాబట్టి మరి ఇటువంటి నాయకుని యొక్క జన్మదినంలో పార్టిసిపేట్ చేయడం మీ అందరికీ వచ్చినటువంటి ఒక నాయకులందరూ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ, మరి దేవుడు వచ్చే ఎన్నికల్లో.